పుట్టినరోజున పేద మహిళలకు చీరలు పంపిణీ చేయడం అభినందనీయం. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని నిరుపేద మహిళలకు చీరలు పంపిణీ చేయడం పాటు సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేయడం అభినందనీయమని నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి అన్నారు. వేపాడ మండలంలోని జాకేరు గ్రామ సర్పంచ్ బుద్ధ చిన్నమ్మలు భర్త అప్పలనాయుడు జన్మదిన వేడుకలను పురస్కరించుకుని గురువారం సుమారు వెయ్యి మందికి నిరుపేద స్త్రీలకు చీరల పంపిణీ వేయడంతో పాటు సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేయడంపై ఎమ్మెల్యే ఆనందం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే కోల చేతుల మీదుగా నిరుపేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బుద్ధ దంపతులు, గ్రామస్తులు ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి, రాంప్రసాద్లను దుస్సాల్వతో కప్పి సన్మానించారు. ముందుగా కేక్ కట్ చేసిన కోల బుద్ధ దంపతులకు తినిపించి చీరలు పంపిణీ చేశారు.
బుద్ధుల అప్పనాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా మహిళలందరికీ కూడా చీరలు పంచడం జరుగుతుంది.